Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక సుభాష్ చెప్పిన నిజాన్ని విని ఒక్కసారిగా కుప్పకూలిపోయిన అపర్ణని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక డాక్టర్స్ అయితే ఈవిడకి మైల్డ్ అని చెప్పి అనుకున్నాం కానీ నిజానికి సివియర్గానే వచ్చింది హార్ట్ అటాక్. తను ఇప్పుడు అందరిలాగా స్పృహలో లేదు. తను స్పృహలోకి రావాలంటే ఖచ్చితంగా వన్ డే పడుతుంది అని చెప్పి డాక్టర్లు అయితే చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా కుప్పగూలిన పని అయిపోతుంది రాజ్కి. ఇక ఏం చేయాలో తెలియదు. ఇక వెంటనే కావ్య వచ్చి ఇక డాక్టర్ గారితో, డాక్టర్ గారు లోపలికి వెళ్ళి చూడొచ్చా మా అత్తయ్య గారిని అని చెప్పి ఇక ఆతరంగా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా చేయి పట్టుకొని రాజ్ వెనక్కి లాగుతాడు. ఇక ఒక్కసారిగా సీరియస్గా చూస్తూ, ఇదంతా నీ మూలంగానే జరిగింది, నా తల్లిని చివరాఖరికి ఈ విధంగా చేసింది నువ్వే, నీ వల్లే ఇంత జరిగింది, లేదంటే డాడీ ఎట్టి పరిస్థితుల్లోని నిజాన్ని చెప్పేవాడు కాదు, ఎప్పటికీ చెప్పడానికి వీలు ఉండేకుండా నేను చేస్తే అందరి ముందు నిజాన్ని బయట పెట్టేలాగా నువ్వు చేశావు, ఇప్పుడు నీ కడుపు నిండిపోయింది కదా మా అమ్మ ఆ రకంగా అని చెప్పి ఒక్కసారిగా కళ్ళు నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు రాజు అయితే. ఏమండి నేనేం తప్పు చేశానండి అని చెప్పి రాజు చేయి పట్టుకోగానే ఒక్కసారిగా వదిలించుకొని, ఇదిగో కళావతి, నువ్వు దేనికోసం చేసినా, నా గురించి చేసినా, ఈ ఇంటి గురించి చేసినా, నువ్వు చేసిన వల్ల నువ్వు చేసిన దానివల్లే ఇగు ఈరోజు మా అమ్మ ఆ రకంగా బాధపడుతుంది. నువ్వు నువ్వు అనుకోవచ్చు ఏదైనా రోజు ఖచ్చితంగా నువ్వు మంచిదానివని నిన్ను నేను దగ్గరకు తీసుకుంటానని అనుకుంటున్నావేమో, కానీ మా అమ్మకి ఒకవేళ ఏదైనా జరిగితే మాత్రం నిన్ను క్షమించను. నువ్వు చేసినవి ఎంత మంచి పనులైనా నా దరిదాపులకు కూడా నిన్ను రానివ్వను, నీ ముఖం కూడా చూడను అని చెప్పి ఇక రాజైతే కావ్యని పక్కకి తోసేసి వెళ్ళిపోతాడు. ఇక కావ్య ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి అయిపోతుంది కావ్యకి. ఇక వెంటనే సుభాష్ అయితే, దీనంతటికీ కారణం నేనురా, కోడలి పిల్ల ఏం చేసింది, కోడలు ఈరోజు నిజానికి తన వైపు సహకారం అందిస్తూనే ఉంది, ఏ అమ్మాయి చెయ్యని విధంగా తన భర్తకి వేరొక అమ్మాయికి పెళ్లి జరుగుతుంటే కూడా కనీసం ఆ విషయాన్ని బయట పెట్టకూడదని ఎంతగా తప్పించిపోయిందో, అలాంటి కావ్య గురించి ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక సుభాష్ చెప్పినా కూడా మాట వినడు రాజు అయితే. ఇక ఒక్కసారిగా వాళ్ళ అమ్మ గురించి రాజు అయితే తలడిల్లిపోతూ ఐసీయూలో ఇక పడుకుని ఉన్న అపర్ణ మొహం చూస్తూ బాధపడుతూ ఉంటాడు.
మరొక వైపు ఇక రుద్రాణి అలాగే రాహుల్ చిత్రని చాలా ఘోరంగా ఎదురు దెబ్బతీస్తారు. ఇక నువ్వు పెట్టే పడ సర్దుకొని వెళ్ళిపో అని చెప్పి చెప్తే ఆ మాటకి ఎదురు తిరిగిన చిత్ర మర్యాదగా నాకు డబ్బులు సెటిల్ చేయండి, లేదంటే నేను ఎక్కడికి వెళ్ళను, తిన్నగా ఇంట్లో అందరి ముందు నిజం చెప్తాను, నన్ను తీసుకొని వచ్చింది మీరేనని అందరి ముందు బయట పెట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక చిత్రని గట్టిగా పీక నొక్కేసి చంపే ప్రయత్నం చేస్తుంది రుద్రాణి. ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా చిత్ర విషయంలో చాలా ఘోరంగా ప్రవర్తిస్తారు. ఆ విషయాలన్నీ ఇంట్లో ఎవరికీ తెలియదనుకొని ఇక ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ మొత్తానికైతే మనం బ్రతికిపోయాంరా రాహుల్, ఇప్పుడు ఆ చిత్ర లేదు కాబట్టి ఇక మనం ఇక సేఫ్ అని చెప్పి రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక స్వప్న బయటకు వెళ్తుంది. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇంత ఘోరంగా ఇన్ని విషయాలు ఇంట్లో నేను ఉండగానే జరుగుతున్నాయా, కనీసం కావ్య ఒక్క మాట కూడా పేరుకి చెప్పని చెప్పలేదు, చివరాఖరికి ఈరోజు ఆ చిత్ర ఫేక్ అని తెలిసిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ అనుకోకుండా చిత్ర కంట స్వప్న కంట చిత్త ప చిత్ర పడుతుంది. ఇక చిత్ర కారులో హడావుడిగా హడావుడిగా వెళ్ళిపోతుండడం గమనిస్తుంది. ఇక వెంటనే ఇక చిత్రే కదా అని చెప్పి వెనకాల వెళ్తుంది స్వప్న. స్వప్న అలా వెళ్తూ ఉండగా చిత్ర ఒక దగ్గర కారులో నుంచి దిగి ఇక ఫాస్ట్గా ఇంటికి లోపలికి వెళ్తుంది. ఇక చిత్ర వెనకాలే స్వప్న కూడా ఫాలో అవుతుంది. ఈ చిత్ర చిత్ర విచిత్రంగా ఇంట్లోకి చేరి చివరాఖరికి ఈ రకంగా అపర్ణ అంటే అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మక్కం ఎత్తేసింది. అసలు దీన్ని ఇంట్లోకి ఎవరు తెచ్చారో తెలుసుకోవాలి. అలాగే అసలు నిజంగా ఆ మాయ ఏ రకంగా ఈ సుభాష్ అంకుల్తో ఏ రకంగా బిడ్డను కనిందో ఈ విషయం కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఇక స్వప్న అయితే మొత్తానికి చిత్రని ఫాలో అవుతూ ఇక వెనకాలే వెళ్ళడం వల్ల చిత్ర వల్ల భయంకరమైన నిజాన్ని తెలుసుకుంటుంది స్వప్న. ఇక చిత్ర ఇంటికి వెళ్ళగానే అక్కడ ఒక అబ్బాయి ఉంటాడు. వెళ్ళడం వెళ్ళడంతోనే చిత్ర చెంప పగల కొడతాడు. ఏంటి ఏం చేసుకొని వచ్చావు, చివరి ఆఖరికి చిప్ప చేతిలో పెట్టుకొని వచ్చావా, డబ్బులు తీసుకొని వస్తానని బరితెగించి ఆ ఇంట్లో ఉన్నావు, ఎంతకాలం ఎవరితో కులికొస్తున్నావే అని చెప్పి చెంప మీద కొట్టగానే నీకోసమే నీ మూలంగానే డబ్బు గురించి వెళ్ళాను, కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక తప్పు జరిగిపోయిందని నాతో పెళ్ళిని క్యాన్సిల్ చేయించి చివరాఖరికి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు, అంతా నీ మూలంగానే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చిత్ర, ఏంటే నాటకాలు ఆడుతున్నావు, డబ్బు తీసుకొస్తానని చెప్పి వెళ్ళి చివరాఖరికి ఖాళీ చేతులతో వచ్చి అబద్ధాలు చెప్తావేంటి అనగానే, చూడు నువ్వు ఎన్ని మాటలన్నా నేను నిజం చెప్తున్నాను, ఆ రుద్రాని నువ్వు నేను అనుకున్నట్టు అంత మంచిదేమి కాదు, చాలా కిలాడి, నన్ను చంపే ప్రయత్నం చేసింది. ఇంట్లో అందరి ముందు చాలా మంచిదానిలాగా నటిస్తూనే వెనకాల గోతులు తీసే రకం. ఆ ఇంటికి కోడల్ని చేసి ఆస్తిని ఇచ్చి ఇక నేను ఆ డబ్బుతో నువ్వు నేను నా నాన్న ముగ్గురం సంతోషంగా ఉండాలని ఆ ఇంటికి వెళ్ళాను. కానీ అక్కడ రుద్రాణి ఆడుతున్న నాటకం అంతా బయటపడిపోతుందేమోనని నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది. డబ్బులు ఇవ్వు అని చెప్పి అడిగితే నన్ను చంపే ప్రయత్నం చేసింది అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా, ఏంటే కాకమ్మ కబుర్లు చెప్తున్నావు నిజమేనా అనగానే, నీ మీద ఒట్టు, నిజంగా చెప్తున్నాను, లేదంటే రాజునెళ్ళి పెళ్లి చేసుకుందామని ఎందుకు వెళ్తాను, నేను ఫస్ట్ నుంచి వెళ్ళనంటే నువ్వే కదా నన్ను బలవంతంగా పంపించావు, కావాలంటే చూడు అని చెప్పి ఫోటోను చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక చిత్ర భర్త చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి నిన్ను పీక నొక్కి మరీ చంపే ప్రయత్నం చేసింది అది అనగానే, అవును కావాలంటే చూసావు కదా నేను ఈ ఫోటోని ఎందుకు తీసుకున్నానంటే రేపొద్దున్న ఎప్పటికైనా నన్ను అది చంపే చంపేస్తే అప్పుడు గతేంటి, అందుకే ఇది నన్ను చంపుతుందని తెలియాలనే నేను ఈ ఫోటో తీసుకున్నాను. నిజం చెప్పాలంటే వాళ్ళు నా మీదకి వస్తున్నప్పుడు నా ఫోన్ ఆన్లో చేసి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టాను, అందువల్ల ఈ ఫోటో వచ్చింది, లేదంటే నువ్వు కూడా నమ్మేవాడివి కాదు అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది స్వప్న. అంటే ఇదంతా మా అత్త కక్కిన విషయం అన్నమాట. అసలు ఎంత మంచిదానిలాగా నటించావే అత్త, ఈ సంగతి తెలియక అందరూ ఇంట్లో నిన్ను పాముకి పాలు పోసినట్టు పెంచినట్టుగా ఇంట్లో నిన్ను ఇక పెంచుతుంటే తిన్నది అరగక ఇంట్లోనే ఇన్ని గొడవలకి కారణమవుతావా? ఈ చిత్రని పట్టుకుంటే నిజాలన్నీ కూడా తనకు తానే మొత్తం చెప్పేలా ఉంది. చెప్తా మా అత్త సంగతి బాగా తేల్చి చెప్తాను అని చెప్పి ఇక వెంటనే చిత్ర దగ్గరికి వెళ్తుంది స్వప్న. స్వప్నం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు చిత్ర, చిత్ర భర్త ఇద్దరు కూడా అట్లానే నుంచుని ఉండిపోతే, ఏంటి మీరు అనుకున్నదంతా కూడా నేను వినేశాను, మీరేమీ స్టన్ అయిపోని అవసరం లేదు. చూడు చిత్ర, మాయ వేషంతో వచ్చిన చిత్ర, నీ గురించి మొత్తం ఇప్పుడే తెలుసుకున్నాను. నువ్వు నకిలీవిగా వచ్చి డబ్బు కోసం ఆల్రెడీ పెళ్లి జరిగినా పెళ్లి కానట్టుగా రాజుని పెళ్లి చేసుకుందాం అనుకొని డబ్బు కొట్టేద్దాం అనుకుని వచ్చావు. కానీ నీకంటే దొంగ మొఖంది మా అత్త. చివరి ఆఖరికి నిన్ను మట్టు పెట్టి అది హ్యాపీగా అందరి ముందు ఉత్తమరాల్లా తిరుగుతుంది, నీ డబ్బును ఎక్కొట్టింది చాలు కదా అనగానే వెంటనే స్వప్న, నీ గురించి నాకు నిజంగా తెలియదు. నువ్వు ఇంట్లో అందరికంటే చాలా గొప్పదానివి, కావ్య చాలా మంచిది. కానీ నువ్వు నిజాన్ని మాట్లాడతావు, నిగ్గులాగా అడుగుతావు. నీ నోటికి నేను ఎప్పుడూ సమాధానం చెప్పలేకపోయేదాన్ని. కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా మీ అత్త చాలా కుట్ర చేసింది. నన్ను నన్ను చాలా విధంగా యూజ్ చేసుకొని చివరాఖరికి నాకు చంపే ప్రయత్నం చేసింది. దానిలాంటి ఆడదాన్ని వదలకూడదు అనగానే, అవును కదా, వదల వదలకూడదు అని అనుకునేటప్పుడు ఎందుకు తప్పించుకొని వచ్చేసావు? ఈ విషయాన్ని అందరి ముందు వచ్చి చక్కగా చెప్పు. నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నేను ఇస్తాను, నా ద్వారా కావ్య కూడా ఇచ్చిద్ది. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు మంచికి డబ్బు తీసుకోవడం తప్పులేదు. చెడ్డ పని చేసి డబ్బు తీసుకునే కంటే నిజాన్ని నలుగురికి చెప్పి ఒక మంచి విషయం చెప్పి డబ్బు తీసుకోవడమే గ్రేట్ కదా అనగానే చిత్ర భర్త వెంటనే, అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు చిత్ర వచ్చి మీ కుటుంబంలో నిజం చెప్పమంటారా అనగానే, ఎస్ అదే అంటున్నాను. ఏ అమ్మాయి అయితే ఏ మీ ఆవిడ్ని ఉపయోగించుకొని మా అత్త ఏ రకంగా ఎదురు దెబ్బ కొట్టిందో అలాంటి క్యాండిడేట్ని మీరే రకంగా ఊరుకుంటారు? మీరు కూడా అదే దారిలో రాండి, అదే దారిలో వచ్చి దెబ్బకు దెబ్బ తీస్తే మా అత్త బండారం మొత్తం బయటపడిపోతుంది. అయినా చిత్ర, నీకు ఒక విషయం అడగాలి. అసలు మా అత్తకి నువ్వెలా పరిచయం? అయినా నిజానికి మాయా అన్న పేరుతో నువ్వు వచ్చావు, సరే అసలు మాయా అసలు ఎక్కడుంది అనగానే ఇక బెదిరిపోతున్నట్టు చూస్తూ ఉంటుంది చిత్ర అయితే. అయ్యో నన్ను అడుగు నేను చెప్తాను అని చెప్పి చిత్ర భర్త అంటాడు. వెంటనే మీకు కూడా తెలుసా అనగానే, నాకు కూడా తెలుసేంటి, నాకే తెలుసు. అసలు మీ బ్రాంచ్ ఆఫీస్లో తను ఒక రిసెప్షనిస్ట్గా ఫస్ట్లో జాయిన్ అయింది. అప్పుడు నేను అక్కడ చిన్న ఉద్యోగం చేస్తూ ఉండేవాడిని. తను అలా అలా పర్సనల్ పిఏ అయింది. తనకి ఎప్పుడు చూసినా డబ్బుగా బ్రతకడం అన్నా డబ్బు గలవాలన్నా చాలా ఇష్టం. డబ్బు కోసం ఎవరితో పడితే వాళ్ళతో చాటింగ్ చేస్తూ ఉండేది. కానీ ఒకానొకప్పుడు మరి ఏమైందో తెలీదు, ఒక్కసారిగా రెండు మూడు సార్లు మీ మామయ్య గారితో క్లోజ్గా కనపడింది. కానీ మీ మామయ్య గారు మాత్రం ఏ రోజు తనని దూరంగానే పెట్టేవాళ్ళు. కానీ ఒకరోజు మాత్రం అందరి ముందు తనని అవమానించి, నీలాంటి దాన్ని ఇక్కడ ఉంచడం అంత కరెక్ట్ కాదు, నువ్వు తక్షణమే రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పి ఇక అక్కడి నుంచి పంపించేశారు. అది మొదలు అప్పటి నుంచి మీ మావయ్య గారి మీద, అదే మీ చెల్లెలు మావయ్య గారి మీద కక్ష కట్టింది ఆ మాయ.
ఆ మాయ కక్ష కట్టడం, డబ్బు గుంజడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇంకా ఎక్స్ట్రా ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చింది. చివరాఖరికి ఎందుకు చేసింది ఏంటి అని చెప్పి మొన్న ఈ మధ్య తెలుసుకున్నాను. దాని అంతటికీ కారణం ఎవరో తెలుసా? మీ అత్తగారే, అదే ఆ రుద్రాణి గారే. మీ కుటుంబంలో తను అంటారు కదా, గంజాయి మొక్కలో తులసి వనంలాగా ఆ ఇంట్లో తులసి వనంలో ఒక మొ గంజాయి మొక్కలాగా అందరూ మంచివాళ్లే, కానీ ఆ కుటుంబంలో ఒక గంజాయి మొక్కలాగా ఆ రుద్రాణి గారు ఉండటం వల్లే ఈరోజు ఇంత సీన్ జరిగింది. మా ఆవిడ్ని కూడా మాయ ప్లేస్లో తీసుకుని వెళ్ళి చివరాఖరికి చంపే ప్రయత్నం చేసింది. అసలు అది ఆడదేనా అని చెప్పి అంటూ ఉంటే ఇక చాలు, జరిగిందంతా కూడా ఆల్రెడీ తెలుసుకుంటుంది కాబట్టి స్వప్న వెంటనే ఇక చిత్ర చిత్ర భర్తని, మీ ఇద్దరికీ ఇంత అన్యాయం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ నిజాలన్నీ మీరు ఇంట్లో అందరి ముందు చెప్తే మీకు లాభం, అలాగే ఆ రుద్రానికి జైలు శిక్ష, ఏమంటారు అనగానే వెంటనే ఇక చిత్ర భర్త వెంటనే పదండి, ఎక్కడికి వచ్చి చెప్పమంటారో చెప్తాను, నా భార్యనే తీసుకుని వెళ్ళి చంపే ప్రయత్నం చేసింది, అలాంటి ఆడదాన్ని ఏ రకంగా ఉంచాలి, పదండి ఎక్కడికి వచ్చి ఏం చెప్పమంటారో మొత్తం చెప్తాను అని చెప్పి చిత్ర చిత్ర భర్త ఇద్దరు కూడా ఇక స్వప్నతో పాటు బయలుకొస్తారు. హాస్పిటల్లో ఇక అపర్ణ పరిస్థితి గురించి అప్పుడప్పుడే కొంచెం కొంచెం నర్సులు వచ్చి చెప్పడం, ఇక ఆ విషయాల్లోనే అందరూ కూడా బాధతో నుంచుని ఉండగా కావ్య ఒకవైపు చాలా బాధపడుతూ, నేను ఎంత మంచి చేసినా చెడుగానే తీసుకుంటుంది ఈ కుటుంబం. ఈరోజు నిజానికి అత్తయ్య గురించి ఇంతగా నా జీవితం పణంగా పెట్టినా ఆయనకు మాత్రం నేను ఏ రోజు కూడా చెడు చేసిన మనిషిలాగే మిగిలిపోయాను అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇక రుద్రాణి వస్తుంది రంగంలోకి వచ్చి ఏమీ తెలియనట్టు, ఏంటి ఏంటి రాజ్, అసలు నిజానికి వదిన గురించి ఎప్పుడు కూడా నేను ఇలాంటి దుస్థితి వస్తుందని అనుకోలేదు, నర్సులేంటి అలా చెప్తున్నారు, ఈరోజు రాత్రి కాడిస్తే చాలదు, ఖచ్చితంగా ఏ మాటో చెప్పలేమని నాకెందుకో బాధ భయం వేస్తుంది రాజ్. ఈరోజు గనక గడవకపోతే అసలు వదిన ఆ రకంగా పడుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి రాజ్ దగ్గరకు వచ్చి కావాలని ఇంకాస్త కావిని బాగా ఇక విసుక్కోవాలని అలా కావాలని నిప్పులు కురిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అవునవును చాలా బాధపడుతున్నారు అత్త మీరు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఇదేంటి ఇలాంటి సౌండ్ వస్తుంది అని చెప్పి ఇక వెనక్కి తిరిగి చూస్తుంది రుద్రాణి. అంతే, చిత్ర చిత్ర భర్త స్వప్న ముగ్గురు ప్రత్యక్షమవుతారు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజ్ ఒక్కసారిగా చిత్రని ఉరిమురిమి చూస్తూ ఉంటే వెంటనే ఉన్న పలంగా ఇక చిత్ర వెంటనే కాళ్ళ మీద పడుతుంది రాజ్ కాళ్ళ మీద.
నన్ను నమ్మండి, నిజానికి నేను చాలా ఘోరంగా ప్రవర్తించాను మీతో. నిజానికి ఇంత ఘోరంగా ప్రవర్తించాను కానీ నేను పెళ్ళైన అమ్మాయిని. నేను కూడా డబ్బు కోసం కక్కుర్తిపడి మీ ఇంటికి వచ్చాను తప్పించి కావాలని కాదు. కానీ మీకు ఈరోజు కొన్ని నిజాలు చెప్పాలి అని చెప్పి చిత్ర అంటూ ఉంటే ఇక కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇక స్వప్న అంటుంది, చూడండి, ఇక ఈ ఇంట్లో ఇంతకాలం వరకు మన ఇంట్లో గుంట నక్కలాగా ఇంట్లోనే తింటూ ఇంట్లోనే పడుకుంటూ పిన్నింటి వాసాలు లెక్క పెట్టిన క్యాండిడేట్ గురించి ఈరోజు మీకు అందరికీ కొన్ని నిజాలు తెలియాలి. ముఖ్యంగా నీకు రాజ్ అని చెప్పి అనగానే రాజ్ ఒక్కసారిగా ఏంటి స్వప్న అనగానే, చెప్పు చిత్ర, నా నోటితో చెప్పడం కంటే నీ నోటితో చెప్తేనే బాగుంటుంది అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, ఏయ్ ఏయ్ ఏంటి ఏంటి నా గురించే చెప్పడానికే వస్తావా నువ్వు? నీకు ఇందాకే చాలా వరకు ప్రాణాలు తీసేశాను, అయినా కూడా బతికి బట్టగడదామనే వచ్చావా? ఇప్పుడు గాన ఏ విషయం చెప్పావంటే నిన్ను వెతికి వెతికి ఎక్కడున్నా కూడా నేను నా కొడుకు వదలం, గుర్తుపెట్టుకో అని చెప్పి అంటూ ఉంటే వెంటనే చిత్ర వాళ్ళ ఆయన, ఏయ్ నోరుముయ్, మా ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు? డబ్బు గురించి నీ ఇంటికి పంపించాను. ఏ భర్త ఏ భార్యని ఒకళ్ళ ఇంటికి వెళ్ళి వేరొక అబ్బాయిని పెళ్లి చేసుకోమని పంపించడు, నిజమా? కానీ నేను పంపించాను అంటే అక్కడే అర్థం చేసుకో నేను ఎలాంటి వాడినో. నాకు డబ్బే ముఖ్యం. అలాంటి డబ్బుని ఎక్కొట్టి చివరాఖరికి నా భార్యని చంపాలని ప్రయత్నిస్తావా? నువ్వేమీ చేయలేవు. చూడండి రాజ్ సార్, నిజానికి మీ ఆఫీస్లో నేను కూడా పనిచేసి ఉన్నాను కాబట్టి, మీ ఉప్పుని ఎంతో కొంత తిని ఉన్నాను కాబట్టి ఈరోజు నా ద్వారా మీకు ఈ నిజం తెలుస్తుంది. మీరు అనుకున్నట్టు నిజానికి చిత్రం తీసుకొని వచ్చింది ఎవరో కాదు, ఇదిగో ఈవిడ గారే. ఈవిడ గారే మా ఆవిడ్ని చిత్రగా తీసుకొని వెళ్ళి మాయగా అందరి ముందు పెత్తనం చలాయించమని చెప్పింది. అసలు మీకు ఇంకొక విషయం తెలుసా? అసలు మాయకి ఈ ఇంటికి ఎలాంటి సంబంధము లేదు. మాయని కూడా తన గ్రిప్పులో పెట్టుకొని కావాలని ఈ నాటకం అంతా ఆడించింది. నిజమా కాదా చెప్పు చిత్ర అనగానే, అవును రాజ్, నిజానికి మాయని ఇక తన గ్రిప్పులో పెట్టుకొని డబ్బాస్ చూపించి కావాలని ఇక ఇదిగో సుభాష్ సార్ని బెదిరిస్తే డబ్బులు వర్షం కురిపిస్తారని ఆ రకంగా మాయని యూజ్ చేసుకుంది. ఇంకా మీకు ఒక తెలియని విషయం ఏంటంటే ఈ మధ్య మాయ కూడా యాక్సిడెంట్ చేసి చంపేసింది. అసలు ఈ రుద్రాణి ఇంట్లో ఉంటే మీ ఇంటికి అరిష్టం. ఎంత ఘోరంగా ఆలోచిస్తుందంటే డబ్బు కోసం ఇక ఎవరిని ఏమన్నా చేస్తుంది. ఈ ఒక్కసారి ఈ ఫోటోని చూడండి అని చెప్పి చూపిస్తుంది. ఇక అందరూ ఆశ్చర్యపోతారు. ఇక రుద్రాణి చిత్ర పీకను పట్టుకొని గట్టిగా నొక్కేస్తూ ఉంటుంది. ఇక రాహుల్ ఫో ఇక వెంటనే అక్కడే ఉండి రాహుల్ కూడా ఏమీ అనకుండా ఉంటాడు. ఆ ఫోటోను చూపించి, చూశారు కదా ఈమె నిజ స్వరూపం. నిజానికి ఈమె ఎన్ని హత్యలైనా చేస్తుంది, కేవలం ఆస్తి కోసం ఎంతటికైనా దిగజారిపోతుంది. నిజానికి నేను కూడా మొన్నటి వరకు డబ్బు కోసమే మీ ఇంట్లో నాటకం ఆడాను. కానీ నాకు అర్థమైంది ఎక్కడ అంటే నన్ను కూడా చంపే ప్రయత్నం చేసినప్పుడే అనిపించింది. నిజానికి ఇలాంటి తప్పుడు ఆలోచనలతో ఉన్న వాళ్ళతో చేతులు కలిపితే ఇదిగో ఈ రకంగానే అవుతుందని. అందుకే ధైర్యం చేసి మీ ముందుకు వచ్చాను. నిజం ఏంటంటే అసలు ఆ బిడ్డకి ఇంటికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి మొత్తానికి ఇక మ్యాటర్ మొత్తం కూడా క్లియర్ చేస్తుంది చిత్ర. కావాలంటే ఈ డిఎన్ఏ రిపోర్ట్ని చూడండి, ఇది ఫేక్ రిపోర్ట్. ఈ రిపోర్ట్ని పట్టుకొని ఇక మీ కుటుంబాన్ని బెదిరించింది. నిజానికి ఆ బాబుకి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. ఆ బాబు ఆ మాయ వాళ్ళ సిస్టర్ వాళ్ళ బిడ్డ, అక్కడి నుంచి కావాలని తీసుకొని వచ్చి ఈ నాటకం అంతా ఆడించింది అని చెప్పి మొత్తం నిజాలన్నీ బయట పెట్టేస్తుంది చిత్ర. ఆ విషయాలన్నీ విన్నా ఇక రాజ్ సుభాష్ దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా అవాక్కైపోతారు. ఈ లోపల ఇక అపర్ణ కూడా మెలకువలోకి వచ్చిందని నర్సు చెప్పడం వల్ల ఇక మొత్తానికైతే అపర్ణకి మ్యాటర్ మొత్తం కూడా అర్థమయ్యేలాగా సుభాష్ రాజ్ ఇక చెప్తారు. ఇక మొత్తానికైతే చిత్ర చెప్పడం వల్ల అక్కడే ఉన్న రుద్రానికి ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పని అవుతుంది. ఇక నా పరిస్థితి ఏంట్రా భగవంతుడా, మొత్తానికి నా మ్యాటర్ మొత్తం కూడా ఓపెన్ చేసేసింది. దీన్ని డబ్బులు తీ దీన్ని మొహాన దీనికి డబ్బులు ఇచ్చినా బాగుండేది, అనవసరంగా కక్కుర్తిపడి దీన్ని నేను వదిలించుకున్నాను, కానీ అది ఇప్పుడు నాకు పాములాగా నా మెడకే చుట్టుకుంది అని చెప్పి పారిపోయే ప్రయత్నం చేయబోతూ ఉంటుంది రుద్రాణి. కానీ అక్కడ ఆల్రెడీ ఇక రాజ్ గుమ్మం దగ్గరే ఉండేసరికి వెళ్ళలేని పరిస్థితి, తలదించుకొని ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అప్పటి వరకు చాలా మంచిగా ఉన్న రాజ్కి అన్ని విషయాలు ఒకటి తర్వాత ఒకటి గుర్తుకొస్తూ ఉంటాయి. ఏ విధంగా ఇంటిని బాధ పెట్టిందో రాజ్ని, అలాగే ఇక సుభాష్ని ఏ విధంగా మానసిక క్షోభకి గురి చేసిందో, ముఖ్యంగా అపర్ణ విషయంలో ఎంతటికి తెగించిందో అన్నీ గుర్తుకు వచ్చి ఒక్కసారిగా రుద్రాని చంప చెల్లుమనిపిస్తాడు రాజైతే. అంతే, ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి ఒరే రాజ్, నిజానికి ఇలాంటి ఆడదాంతో చంప మీద కొట్టే కంటే పోలీసులకు ఫోన్ చేయరా, వాళ్ళే ఒక చూపు చూసుకుంటారు, మనకెందుకు వచ్చింది అని చెప్పి ఇక రుద్రాని మొహం కూడా చూడ్డానికి ఇష్టపడదు ఇందిరాదేవి. మొత్తానికైతే రుద్రాని జీవితం క్లోజ్ అయిపోతుంది. పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకుని తీసుకొని వెళ్తారు రుద్రాని చేసిన కుట్రకి. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి friends. Bye, take care, thank you for watching.